Hi friends, welcome to UFJ Coaching Centre Nalgonda. మన యొక్క UFJ Channel నుండి ఎవ్రీ ఇయర్ కూడా మనము 2 టైమ్స్గా మెడికల్ క్యాంప్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో SSC GD కావచ్చు, రైల్వే కావచ్చు, నేవీ కావచ్చు, ఆర్మీ కావచ్చు, air force, coast guard, NDA and స్టేట్లో కూడా ఏదైనా స్టేట్ పోలీస్ కానిస్టేబుల్ అయినా కానీ, సిపిఓ కానీ, ఇలా ప్రతిదీ ఏదైనా కానీ మెడికల్ టెస్ట్ అనేది కామన్ అన్నట్టు. సో మెడికల్ అనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు. సో రైల్వే అండ్ అదేవిధంగా ఏదైతే SSC GD and ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్గా మనము ఈ యొక్క మెడికల్ క్యాంప్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడు, ఎక్కడ, ఏంటి, ఎలా రిజిస్టర్ కావాలి, ఎప్పుడు రావాలి అనేది ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి, నిదానంగా ప్రతిదీ డీటెయిల్స్గా చూస్తే మీకు అర్థమవుతాయి. ముందుగా ఈ యొక్క మెగా మెడికల్ క్యాంప్ అనేది నల్గొండలోని UFJ coaching సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి just walkable distance. Medical test వచ్చేసి ఎప్పుడు ఉంటుంది అని అంటే మనకి మార్చి 23కి ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ అవుతుంది. అంటే మీరేం చేయాలంటే మార్చి 22కి మీరు నల్గొండలోని UFJ coaching సెంటర్లో రిపోర్ట్ చేయాలి. 22 ఈవినింగ్ అండ్ అదేవిధంగా 23 మార్నింగ్, 23 ఆఫ్టర్నూన్ ఇవంతా కూడా మనము ఫుడ్ అండ్ అకామిడేషన్ UFJ వాళ్ళదే ఉంటుంది. దీనికి రావాలనుకునే వారు ప్రతి ఒక్కరు కూడా ముందుగా దీనికి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ ఎలా చేసుకోవాలంటే UFJ app అనేది డౌన్లోడ్ చేసుకొని, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ మెగా మెడికల్ క్యాంప్ అని ఉంటుంది. సో స్టార్టింగ్లో ఒక స్లైడ్ ఉంటుంది, అక్కడ చూసుకోవచ్చు. లేదా పైన సర్చ్ బాక్స్లో మెడికల్ అని సెర్చ్ చేయండి. ఓకేనా? మెడికల్ అని సెర్చ్ చేస్తే మీకు అక్కడ వస్తుంది. లేదా SSC GD exams, SSC exams ఉంటుంది, దానిపైన క్లిక్ చేసిన మీకు ఎక్కడైనా మెడికల్ క్యాంప్ అదే సంబంధించి ఉంటుంది. 1300 రూపీస్ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఇందులోనే మీకు బ్లడ్ షుగర్, యూరిన్ షుగర్ ఉంటుంది. ఆ బ్లడ్ గ్రూప్ అనేది మీకు ఒక ఐడియా రావడం కోసం అయితే చెక్ చేస్తాము. అండ్ దాంతో పాటుగా మీకు ఏదైతే ఫిజికల్ వర్క్, ఇయర్, నోస్, teeth, ice, ఆ తర్వాత private part, spinal cord and knock knees, ప్రతిదీ A to Zగా final medical check, sight and colour blindness, సైట్గా ప్రతిదీ ఏదైనా కానీ మన ఫైనల్ మెడికల్ చెకప్ ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరు కండక్ట్ చేస్తారు అని అంటే మనకి ఎక్స్ ఆర్మీ పర్సన్ అయినటువంటి శివసార్ ఆధ్వర్యంలో మనమైతే ఈసారి మెగా మెడికల్ క్యాంప్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా మేమే చెక్ చేస్తాము. ఓకేనా? సో మీకు పెద్ద పెద్ద డాక్టర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చేసి ఏం చెక్ చేయరు, ఎందుకంటే మెడికల్లో ఏదైతే అవగాహన ఉన్న వాళ్ళు చెక్ చేస్తారు కాబట్టి మేము ఎక్స్పీరియన్స్డ్ ఇక ఇప్పటికే మనం వచ్చేసి 4 ఇయర్స్ నుండి మనము కంటిన్యూస్గా ఏ ఇయర్ కూడా గ్యాప్ లేకుండా ఎవ్రీ ఇయర్ కూడా మనం అయితే కండక్ట్ చేస్తాం అన్నట్టు ఈ మెడికల్ క్యాంప్ అనేది. కాబట్టి అండ్ అన్ని సార్లు కూడా మనకు సక్సెస్ అయిపోతుంది మెడికల్ క్యాంప్ అనేది. చాలా మంది వెయిట్ చేస్తుంటారు ఈ ఇన్ఫర్మేషన్ కోసం. సో కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే వచ్చేటప్పుడు మీరు ఆధార్ కార్డ్ జిరాక్స్ అండ్ ఏదైతే మీరు పేమెంట్ చేసినటువంటి రిసిప్ట్ అండ్ అదేవిధంగా మీరు క్లీన్ షేవ్ తోటి అయితే రావాల్సి ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఏదైతే మీ పర్సనల్ థింగ్స్ ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే అవి అయితే తెచ్చుకోమాకండి. అండ్ అదేవిధంగా షార్ట్ తెచ్చుకోండి అండ్ టీ షర్ట్స్ తెచ్చుకోండి, బ్లాంకెట్స్ తెచ్చుకోండి. ఏదైతే మీరు పడుకోవడానికి మీకు ఇబ్బందిగా లేకుండా చూసుకోండి. ఓకేనా? చెదర్లు ఏమైనా ఉంటే అవి తెచ్చుకోండి. మీ పర్సనల్ థింగ్స్ మీరు మీ కంఫర్టబుల్గా మీరు ఉండండి. ఓకేనా? మనం ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే కొంచెం జాగ్రత్తగా రావాలి. ఓకేనా? సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. వచ్చాక ఫస్ట్ మనము ఆ రోజు స్టే చేస్తారు 29th రోజు, 30 రోజు ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తాం మనము. శాంపిల్స్ తీసుకుంటాం, ఫస్ట్ బ్లడ్ శాంపిల్స్ అన్ని, యూరిన్ శాంపిల్స్ అన్ని తీసుకుంటాము. తీసుకొని కలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ప్రొసీజర్ అనేది మీకు ఫుల్ ప్రాపర్గా ఉంటుంది. అండ్ ప్రతిదీ స్టెప్ బై స్టెప్గా చేస్తాము. ప్రతిదీ A to జెడ్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఫుల్ క్లారిటీగా తీసుకోవచ్చు. అండ్ మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు, మీకు వచ్చిన మార్క్స్ తగ్గట్టు అన్ని కూడా క్లారిటీ అనేది తీసుకోవచ్చు. మన దగ్గర ఫిజికల్ కోచింగ్ కూడా అయితే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ సంబంధించినటువంటిది ఎస్ఎస్జిడికి అయినా కావచ్చు, రిమైనింగ్ అన్నిటికీ కూడా రిటర్న్ సంబంధించినటువంటి కోచింగ్ కూడా ఉంది మన యొక్క కోచింగ్ సెంటర్లో. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నా కానీ రావచ్చు అన్నట్టు. సో ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. UFJ app అనేది డౌన్లోడ్ చేసుకుని యాప్లో నుంచి మీరైతే రిజిస్టర్ అయితే చేసుకోవాలి. అండ్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కాంటాక్ట్ అవ్వండి. లేదా మీకు యాప్లో చేసుకున్న రాకపోతే ఈ నెంబర్కి పేమెంట్ చేసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి, సో అప్పుడు కూడా మీరైతే రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇది విషయం. ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching. All the best and Jai Hind.